సార్, ఇప్పుడు జీడిపిలో మన హయ్యెస్ట్ ఉండేది IT. IT దాని మీద ఎలా ఉంటుంది?
IT మీద ఏం ప్రభావం ఉండదండి. IT మీద గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్ అని చెప్పి మీరు పేరు విని ఉంటారు, జీసీసీస్ అంటారు.
అవును, జీసీసీస్.
అంటే వాళ్ళు america కు ఒకటే అమ్మట్లేదు. ముందు ఎట్లా ఉండి మీకు గుర్తుంది, ప్రీ డాట్ కామ్ పీరియడ్లో ఇక్కడి నుంచి వీసా తీసుకెళ్ళి హెచ్ వన్ బి తీసుకెళ్ళి అక్కడ కూర్చొని పనిచేసేటోళ్ళు. Off shore and on shore and concept వచ్చింది. ఇప్పుడు ఆన్ షోర్ లేదు, అందరు ఆఫ్ షోర్. ఇప్పుడు ఇంటి నుంచి పని చేసుకుంటున్నాడు వాడు, యూఎస్లో కూర్చుంటాడు, ఇండియాలో కూర్చుంటాడు, మీకు ఎట్లా తెలుసు? సో మీరు ప్రోడక్ట్ ఏం ఎక్స్పోర్ట్ చేస్తున్నారు? ఇండియా నుంచి ఏం చేయట్లేదు కదా.
కానీ ఇక్కడ కంపెనీలు ఇక్కడి నుంచే ఇన్వాయిస్ పెడతారు కదా.
మీరు కంపెనీలు సర్వీస్ ఇస్తున్నారు, సర్వీస్ ఇస్తున్నారు, సర్వీస్ ఇస్తున్నారు.
సర్వీస్.
సర్వీస్ మీద మేము ట్యాక్స్ ఇస్తారు? యూఎస్ ఇక్కడ తయారు చేస్తారు, మన దగ్గర సర్వీస్ చేస్తారా? మన ఏ ఇండియన్ కంపెనీ తీసుకుంటారు వాళ్ళ దగ్గర నుంచి? వాళ్ళు ఎందుకు మనకి ఇస్తున్నారు? వాళ్ళ కాస్ట్ తగ్గించడానికి. ఫర్ ఎగ్జాంపుల్ హెల్త్ కేర్ తీసుకుందాం సార్. హెల్త్ కేర్ బిల్లింగ్ యూఎస్లో జరిగే హెల్త్ కేర్తో ఏదైనా పెద్ద హాస్పిటల్ వాళ్ళ బిల్లింగ్ ఇండియాలో జరుగుతుంది, ఎస్పెషల్లీ హైదరాబాద్లో జరుగుతుంది.
అవును
జరిగేటప్పుడు ఏంటి వాళ్ళు ఏం చూస్తున్నారంటే పర్ పర్సన్ కాస్ట్ ఎంత, మాకు ఎంత పడుతుంది, హాఫ్ డాలర్ పడుతుందా, వన్ ఫోర్త్ డాలర్ పడుతుందా, వన్ డాలర్ పడుతుందా అని చూస్తారు. అదే పని యూఎస్ఏ చేశారనుకోండి, వాడు పది డాలర్లు ఇవ్వాలి.
అవును.
అప్పుడు హాస్పిటల్ వాళ్ళు కంగాలైపోతారు మొత్తం.
సో సర్వీస్ కింద చూస్తారు దీన్ని.
సర్వీస్ కింద చూస్తారు. సర్వీస్లో కూడా we have, అక్కడ కూడా మనకు ఫర్ ఎగ్జాంపుల్ మైక్రోసాఫ్ట్ ఉందండి, ప్రోడక్ట్స్ కొంటాం మనం, విండోస్ ఎక్కడి నుంచి వస్తుందండి అది? వాళ్ళు ఐర్లాండ్ నుంచి బిల్ చేస్తున్నారు మనని. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.
ఓకే.
మీరు ఒకసారి మీరు ఫర్ ఎగ్జాంపుల్ ట్విట్టర్ ఎక్స్ వాళ్ళ దగ్గర నేను నాదొక ప్యాకేజ్ ఉంది, వాళ్ళ దగ్గర ప్యాకేజ్ తీసుకున్నాను నేను ఒకటి ఎడిటింగ్ ప్యాకేజ్. అంటే మనం ట్వీట్ చేసిన తర్వాత ఎడిట్ చేసుకోవచ్చు బ్లూటిక్ మీద. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు తీసుకుంటాను నెలకి. నాకు బిల్లింగ్ వచ్చేది ఐర్లాండ్ నుంచి,
ఓ
యుఎస్ నుంచి కాదు. చూడండి, వాళ్ళు అక్కడ ట్యాక్స్ తక్కువ ఉందని చెప్పి ఐర్లాండ్లో పెట్టుకున్నారు బిల్లింగ్ సెంటర్ వాళ్ళది.
సో అక్కడ అక్కడే ఓకే.
యుఎస్ కూడా అది చూస్తున్నారు. దీనికి ముందు తిట్టారు ట్రంప్, మీరు అందరూ బయటికి పంపిస్తున్నారు పని, మిమ్మల్ని చూసుకుంటా అది ఇది అన్నారు. కానీ ఏం చేసుకుంటారండి ఇప్పుడు? ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే లోకంలో కోవిడ్ తర్వాత అన్నీ మారిపోయినాయి. వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది కాన్సెప్ట్ ముందు లేకుండే, మళ్ళీ ఇప్పుడు అందరు వర్క్ ఫ్రమ్ హోమే అయిపోయారు. ఇప్పుడు మీరు ఎక్కడైనా కూర్చొని ఎక్కడైనా పని చేసుకోవచ్చు.
ఎక్కువ కానీ ఇప్పుడు మళ్ళీ ఆఫీస్కి రమ్మంటున్నారుగా.
ఆఫీస్కి రమ్మంటారు, అది డిఫరెంట్. రమ్మంటేది ఏంటి, రెండు రోజులు మూడు రోజులు రండి ఆఫీస్కి అని.
అవును
బట్ నేను చెప్పే వర్క్ ఫ్రమ్ హోమ్ ఏంటంటే మీరు ఎక్కడి నుంచైనా పని చేసుకోవచ్చు. హైదరాబాద్ సిటీలో పెట్టుకొని ఇక్కడ కూర్చొని పని చేసుకోవచ్చు మీరు.
అవును
ఇట్స్ వాళ్ళ సర్వర్ కనెక్ట్ అయిపోతారు. సర్వర్ వాళ్ళకి ఏంటంటే ఎండ్ ఆఫ్ the day పని కావాలంతే, ఎఫిషియెంట్గా పని కావాలి, ప్రాజెక్ట్ ఉంటే ప్రాజెక్ట్ టైం ఫినిష్ కావాలి విత్ the quality required, అంతే కదా.
అవును అవును సో ఓవరాల్గా IT మీద ఏమి ఎఫెక్ట్ ఉండదు.
IT మీద ఏం ఇంపాక్ట్ ఉంది? మన దగ్గర ప్రోడక్ట్ లేవు. సపోజ్ మన దగ్గర ఒక మైక్రోసాఫ్ట్ ప్రోడక్ట్ ఉండే, మన దగ్గర శాప్ ప్రోడక్ట్ ఉండే, దాని మీద ఉంటుంది పని. అది మన దగ్గర లేదు కదా. మనం ఒక అది మన ఇండియన్ ఇండస్ట్రీలో ఐటీకి అన్ని అన్నిటికంటే పెద్ద ఫెయిలియర్ అది. We never made products.
ఓ
మనం సర్వీస్లోనే ఉన్నాం, ఉండిపోయాం మనం. మన మనం మీరు చెప్పండి, ఒక ఐప్యాడ్ తయారు చేస్తామా మనం?
ప్రోడక్ట్ బేస్లో అసలు లేవు, లేదు.
ఒక ఐపాడ్ తయారు చేస్తామా మనం? ఒక ఐఫోన్ తయారు చేసామా మనం?
పెద్ద పెద్ద టెక్నాలజీ ప్రోడక్ట్స్ చూడండి, ఏదైనా మనం తయారు చేసామా? లేదు.
సో సర్వీస్ సెక్టర్ కాబట్టి నో ఇష్యూ.
సర్వీస్ సెక్టర్ కానీ as of now there's no issue. ఎందుకంటే యూఎస్ కంపెనీస్ కాదు మన దగ్గర పనిచేసి, చాలా లోకంలో అన్ని కంపెనీలు పనిచేస్తున్నాయి. మైక్రోసాఫ్ట్ అనే ఒక కంపెనీ యూఎస్కి ఒక్కటే వాళ్ళు మార్కెట్ వాడుకుని వాళ్ళు లోకంలో మొత్తం వాడుకుంటున్నారు. ఒరాకిల్ అంతే, శాప్ అంతే, వీళ్ళందరూ ఇప్పుడు హెచ్ఎస్బిసి ఎవరైనా కానివ్వండి, వాళ్ళందరూ they are serving the entire world, they are not serving U S.
Okay.
ఏదో యూఎస్కి పంపిస్తున్నాం, మనం డ్యూటీ చేస్తున్నాం, యూఎస్ నుంచి వచ్చేదాన్ని మీరు డ్యూటీ చేస్తున్నాం అంటే అది ఇంకో ప్రోడక్ట్. మన ప్రోడక్ట్లే లేవు. మనం వంద శాతం వేసుకుంటే కూడా అరేంజ్ చేసుకుంటాడు, ఏం చేయలేడు. So the world is changing. మనం గేమ్ మారిపోయిందండి. సింగపూర్ ప్రైమ్ మినిస్టర్ ఒక వీడియో పెట్టారు, మనం మీరు చూసుంటారు బహుశా, చాలా బాగా మాట్లాడారు. షార్ట్ వీడియో ఆరు నిమిషాలది. ఆయన అన్నారు, సింగపూర్లో ఏం తయారు చేయడం కొత్తది, పెద్ద మన హైదరాబాద్ సిటీ సైజు ఉంటుంది అంత సింగపూర్, కానీ వాళ్ళ ఎకానమీ మనకన్నా చాలా చాలా
అవును అవును
చాలా ఎక్కువ. వాళ్ళ ఎకానమీ అయితే మనకన్నా విపరీతంగా పెద్ద, చాలా పెద్ద ఎకానమీ అనమాట. కానీ వాళ్ళు వాళ్ళు ఇంపాక్ట్ అవుతారు ఎక్కువ దీంట్లో. వాళ్ళ మీద డ్యూటీలు పెడుతున్నారు ట్రంప్ ఇప్పుడు. సో ఆయన అన్నారు, లోకం మారిపోయింది, no longer the same world. మన దగ్గర ఉన్న కంపెనీలు, సింగపూర్లో ఉన్న కంపెనీలు అర్థం చేసుకోండి, you have to change.
Okay,
లేదు నేను చేంజ్ కానంటే you will be extinct, finish, మీరు అయిపోతారు మార్కెట్ నుంచి. ఇది ఇప్పుడు ఆ లోక డబ్ల్యూటీఓ అని చెప్పి మన దగ్గర ఉండే world trade world trade organise తీసి చెత్తకుండా పడేసిండు ట్రంప్.
అవును, world trade organisation అవసరం లేదు అంటున్నాడుగా.
అవసరం లేదన్న, అసలు ఏం అవసరం, WHO కూడా అవసరం లేదన్న.
WHO అవసరం లేదు, డబ్ల్యూటీఓ అవసరం లేదు, ఐక్యరాజ్య సమితి కూడా అవసరం లేదు అంటున్నాడుగా.
సో మారిపోయింది లోకం. Is dictating. End of the day eighteen U S eighteen percent trade చేస్తుందండి లోకంలో మొత్తం, పద్దెనిమిది శాతం వాళ్ళ ట్రేడ్. మనం వాళ్ళ దగ్గర ఎందుకు కొట్టు కొట్లా కొట్లాడ పెట్టుకోవాలి? మనం వాళ్ళని హ్యాపీగా పెట్టుకుంటాం. మోదీ గారు మీరు అడిగారు ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అన్నారు. ఏ ఫ్రెండ్షిప్ ఎక్కడి నుంచి వచ్చిందండి?
అవును
మనం వాళ్ళ దగ్గర నుంచి ప్లేన్లు కొంటున్నాం, మనం వాళ్ళ దగ్గర డిఫెన్స్ ఎక్విప్మెంట్ కొంటున్నాం, ప్రైవేట్ డ్రోన్స్ అని కొంటున్నాం, వాళ్ళ దగ్గర నుంచి బోయింగ్ ప్లేన్లు కొనుక్కుంటున్నాం, మన గ్లోబ్ మాస్టర్ పెద్ద పెద్ద మిలిటరీ ఎయిర్క్రాఫ్ట్లు కొనుక్కుంటున్నాం, అన్నీ చేస్తున్నాం, మిసైళ్ళు కొనుక్కుంటున్నాం. అదంతా బయట చెప్పరు ఎవరికి.
అదే అదంతా పెద్ద మార్కెట్ ఇది,
అది లో దా ట్రేడ్లో రాదు, అది వాళ్ళ ట్రేడ్లో రాదు, ఈ మనం డెఫిసిట్ అక్కడ రాదు అది.
అది వాళ్ళకి మార్కెట్. ఓకే.
దానికోసం ట్రంప్ అన్నారు కదా, Modi is a good friend, very good negotiator, naturally Gujarati ఆయన నెగోషియేట్ చేస్తాడు, బాగానే నెగోషియేట్ చేస్తాడు. సో ఈ మనం నెగోషియేట్ చేసుకొని మనకేం పనికి వస్తుంది అది మనం వాడుకోవాలి, రాని పోయింది పక్కన పెట్టేసి మీరు చూసుకుంటారా నాన్న నాకు తెలియదు మీరు కొట్లాడుకోండి అని చెప్పి మన ఇండస్ట్రీకి చెప్పాల్సింది. We have to improve our. మన దగ్గర ఇప్పుడు కూడా మనం చెప్తున్నాం పొలాల్లో మనం మన agriculture is very inefficient, grossly inefficient.
ఓవరాల్గా
మన ఎంప్లాయ్మెంట్ చాలా ఎక్కువ, అరవై యాభై నుంచి అరవై శాతం మంది మన దేశంలో అగ్రికల్చర్ సెక్టర్లో పనిచేస్తారు, కానీ మన అవుట్పుట్ చాలా తక్కువ. మన మెకనైజేషన్ చాలా. మీరు పంజాబ్కి వెళ్ళండి, పంజాబ్లో చూడండి ఎక్కడ ఎంత మెషిన్స్ యూజ్ చేస్తారు, మన దగ్గర ఉందా అంత? ఇక్కడ ఆంధ్ర తెలంగాణలో లేదు. మనం ఇప్పుడు కూడా మాన్యువల్ సిస్టంలో ఉన్నాం.
లేదు, అవును.
మన ఎఫిషియన్సీ ఇక్కడ ఇక్రిసాట్ అని సెటప్ చేశారు మన దగ్గర, దానికోసం సెటప్ చేశారు.
ఉమ్.
మీరు ఎట్లా ఇంప్రూవ్ చేస్తారు మీ క్రాప్ ఈల్డ్ అని చెప్పి. మనం ఇంకా అక్కడ చాలా పని చేయాల్సి ఉంది. మనకి ఒక ఎకరానికి మనకి ఎంత రావాలంటే దాని ఇప్పుడు కన్నా ఒక ఐదు ఐదు సార్లు ఎక్కువ రావచ్చు అవుట్పుట్.
కానీ అక్కడ బాగా చాలా మనం వెనకబడి ఉన్నాం ఆ విషయంలో.
మన మన agriculture is one of the most inefficient.
ఉమ్.
మన లేబర్ కాస్ట్ తక్కువ ఉందని చెప్పి మనం ఇప్పుడు దాకా బతుకుతున్నాం.
అవును.
ఏ రోజు మీ లేబర్ కాస్ట్ మాలాగా కేరళ లాగా, ఆ కేరళలో ఒక అన్స్కిల్డ్ లేబర్కి మా అమ్మగారి ఇంటికాడ పదిహేను వందల రూపాయలు ఇస్తారు రోజుకి.
ఉమ్. ఉమ్.
రోజు పని చేయాలంటే అన్స్కిల్డ్ లేబర్ వాడు వచ్చి ఏం లేదు, చెట్లకు నీళ్ళు పోయాడంటే అంటే మా కోకోనట్ ట్రీస్ నీళ్ళు ఈ మోటార్ కొట్టి దాన్ని డైవర్ట్ చేయాలంటే పదిహేను వందలు కరెక్ట్ తొమ్మిది గంటలకు వస్తాడు, ఐదు గంటలకు వెళ్ళిపోతాడు, గంట సేపు లంచ్ తీసుకుంటాడు, రెండు సార్లు చాయ్కి వెళ్తాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పదిహేను వందలు మొత్తం బెంగాలీ వాళ్ళు, అస్సామీ వాళ్ళు అందరూ వచ్చేసిండ్రు.
ఉమ్.
ముందు మనోళ్ళు ఉండే తెలంగాణ నుంచి, ఆంధ్ర నుంచి, అప్పుడు ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తమిళనాడు నుంచి.
ఉమ్. ఇప్పుడు ఉమ్.
ఇప్పుడు వాళ్ళు మేస్త్రీలు అయిపోయి వీళ్ళు తెచ్చుకున్నారు వాళ్ళు.
ఓకే.
స్కిల్ లేబర్ మూడు వేల రూపాయలు అండి, మూడు వేల నుంచి ఐదు వేల రూపాయలు ఒక్క రోజుకి స్కిల్ లేబర్, కార్పెంటర్, మేస్త్రి వాళ్ళకి.
ఉమ్.
అప్పుడు ఆలోచించండి, దానికోసం కేరళలో ఏ పొలాల్లో ఏం నడుస్తలేదు, పొలాలన్నీ అట్లానే పడింది.
సో మెకనైజేషన్ అయితే తప్ప దీనికి
దీనికి మెకనైజేషన్ కూడా మీరు ఏ అవుట్పుట్ ఇప్పుడు మన అమ్ముతున్న రైస్ ఏంటి, మనం మినిమం సపోర్ట్ ప్రైస్లో అమ్ముకుంటున్నాం, దాని ఇన్పుట్ కాస్ట్ ఎంత, ఇంకా దాంట్లో మనం వేసే ఎరువులు ఎంత, దాన్ని వేసే మనం పంట మీద వేసే ఖర్చు ఎంత, మీకు నీళ్ళు ఇస్తున్నారు ఫ్రీ, మీకు ఫర్టిలైజర్ సబ్సిడీ ఇస్తున్నారు, మీకు కరెంట్ ఇస్తున్నారు, ఉచిత అన్నీ చేస్తున్నారు.
సొల్యూషన్ లేదు. ఉమ్. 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 అవును.
కానీ మీరు మీ you have to improve your efficiency, that is where the main thing is coming.
ఉమ్.
అందరూ ఇప్పుడు అన్ని ఎఫ్సిఐ కూడా నిండిపడి ఉన్నాయి, దానికోసం రేవంత్ రెడ్డి సన్నబియ్యం ఇస్తున్నారు, దాంట్లో ముప్పై రూపాయలు మోదీ ఇస్తున్నారు, పది రూపాయలు స్టేట్ గవర్నమెంట్ ఇస్తున్నారు.
అవును. అవును.
కానీ ఫోటో రేవంత్ రెడ్డి ఉంది, అది ఇంకో గేమ్ అది.
అది పొలిటికల్ గేమ్ అనుకోండి.
ముప్పై రూపాయలు మోదీ ఇస్తున్నా ఎవరు మాట్లాడలేదు. ఇప్పుడు బీజేపీ వాళ్ళు వాళ్ళు వేలికి వచ్చింది, వాళ్ళు వాళ్ళు వెళ్ళి కూర్చున్నారు రేషన్ షాప్ కాడ మోదీ ఫోటో పట్టుకొని.
ఉమ్. ఎందుకంటే లాస్ట్ టైం నిర్మలా గారు కూడా వెళ్ళారుగా రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళి.
అదే అంటారా. సో అందరు తెలుసు అది. సనత్ నగర్, మీరు సనత్ నగర్ నుంచి చర్లపల్లి గోడ నుంచి బయటకు వచ్చే రైస్ అప్పుడు ముందైతే రెండు రూపాయలు అమ్ముకున్నారు, అది సన్నబియ్యం కాదు, అది అంత కోర్స్ రైస్ అది.
ఉమ్. అవును.
దాంట్లో ముప్పై ఒక్క రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. సో మీ ఇన్ఎఫిషియన్సీ ఎక్కడే ఉంది. మీరు తెచ్చుకున్నారు, మీరు పెట్టుకున్నారు, ఎఫిషి మీరు మినిమం సపోర్ట్ ప్రైస్లో కొనుక్కున్నారు.
ఉమ్.
క్వాలిటీ రైస్ ఎక్స్పోర్ట్ చేయవచ్చా, అదొకటి ఉంది.
ఉమ్.
మనం ఎప్పుడు ఉల్లిపాయల మీద కొట్టుకుంటాం, మనం నాఫెడ్ వాళ్ళు కొనుక్కుంటారు.
అవును.
ఎప్పుడైనా ఉల్లిపాయలు మార్కెట్లో రాగానే నాఫెడ్ అనే ఒక ఆర్గనైజేషన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, వాళ్ళు లక్షలు లక్షలు కొనేసుకొని టన్నులు కొని కోల్డ్ స్టోరేజ్లో పెట్టేస్తారు.
అవును. అవును. అదంతా వాజ్పేయి గారి టైం నుంచి యాక్టివేట్ అయింది.
అది రేట్లు ఎప్పుడు పడిపోయింది అనుకోండి, వాళ్ళు రిలీజ్ చేస్తారు ఆనియన్ మార్కెట్.
ఉమ్. అవును.
రేట్ వైసా వర్సా.
అవును.
రేట్లు ఎక్కువైంది అనుకోండి మార్కెట్లో దింపేస్తారు ఉల్లిపాయలన్నీ.
ఉమ్.
సో ఆ రేట్ కంట్రోల్ చేయడానికి మెకానిజం అది.
ఇక్కడ ఇక్కడ కూడా ఉంది, ఇప్పుడు మార్కెట్ ఉంది కదా, రాష్ట్రాలకు మార్కెట్లు ఉన్నాయి కానీ
సో మనం అదే, సో మనం ఏం చేయాలంటే ఇప్పుడు బేసిక్లీ ట్రంప్ చేస్తున్న దానిపైన మనం వరి కాకర్లేదు.
ఓకే.
మనం కూల్గా కూర్చొని మన ఇండస్ట్రీని ముందు ఎఫిషియెంట్ చేద్దాం. అగ్రికల్చర్ ఎగ్జాంపుల్ ఇచ్చాను మీకు.
అవును.
మిగతా చాలా మటుకు ఇండస్ట్రీస్ ఎఫిషియెంట్ అయిపోయింది అనుకోండి, ఎఫిషియెంట్ కాకపోతే మీరు అవుట్ అయిపోతారు మార్కెట్ నుంచి.
ఉమ్.
మీరు తయారు చేస్తున్న ఒక ఫోను యాభై వేలకే నేను అమ్ముతానంటే ఇంకోటి వచ్చి ఇరవై వేలకి అమ్ముతా అంటాడు. ఏం చేస్తారు? నేను ఇరవై వేలు కొంటాను నేను, అదే ఫోన్ అదే క్వాలిటీ. సో యాభై వేలు అవుట్ అయిపోతాడు మార్కెట్ నుంచి. వాడు ఎఫిషియెంట్గా దాని కాస్ట్ తగ్గించుకోవడం వాడు చూసుకోవాలి, పార్ట్స్ ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, లేబర్ ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి అని చూసుకోవాలి.
ఓ
So
so ఇది is a challenge for India.
this opportunity for India.
Oh
I won't call it challenge, an opportunity to improve your efficiency, improve your technology. China దగ్గర నుంచి నేర్చుకోండి. గవర్నమెంట్కి చేయాల్సిందంటే ఫండింగ్, బ్యాంకుల దగ్గర నుంచి లోన్లు.
ఓ
మన దగ్గర అన్నిటికన్నా పెద్ద హెడేక్ అది.
ఓ
రెండు మూడు ఎలిమెంట్స్ ఉన్నాయండి. ఒకటి కరప్షన్ లోవర్ లెవెల్లో, లేబర్ డిపార్ట్మెంట్ వాడు వచ్చి చంపేస్తాడు ఈ కంపెనీ అన్న.
ఓ
జిఎస్టీ వచ్చి వచ్చి తల మీద కూర్చుంటాడు వాడు, వాడి టార్గెట్ ఉంటుంది వాడికి, వాడు తప్పట్లేమో అని.
ఓ ఓ
బ్యాంక్ వాళ్ళు ఏమో లోన్ ఇయ్యరు, వాడికి భయం, వీడు లోన్ ఇస్తే వీడు లేపు గాయమైపోతాడేమో ఇక్కడ నుంచి.
సార్ బ్యాంకింగ్ సెక్టర్లో విచిత్రమైన పరిణామం, వీలున్నంత వరకు మ్యాక్సిమం how to reject అనేది ఆలోచిస్తారు వాళ్ళు.
వాళ్ళు తప్పు లేదండి. వాళ్ళు విజయ్ మాల్యా లాంటి, మెహుల్ చోక్సీ లాంటి, నీరవ్ మోడీ లాంటి వాళ్ళు చూసారు వాళ్ళు. ఓకే, ఆ లోన్ రాకపోతే ఆ బ్యాంక్ ఆయన జైలుకి వెళ్తాడు రేపు. వాళ్ళ వాళ్ళ వాళ్ళే ఫ్రాడ్ మీద కేసేస్తారు వాళ్ళ బ్యాంక్ వాళ్ళ వారి మీద, మేనేజర్ మీద.
అవును అవును
సో మీరు శాంక్షన్ చేయాల్సినప్పుడు ప్రయారిటీ సెక్టర్ లెండింగ్ ఒకటి ఉంటుంది మినిమం. ఎంఎస్ఎంఈ స్పెషల్లీ చాలా ప్రాబ్లంలో ఉన్నారు ఎంఎస్ఎంఈ సెక్టర్ ఎందుకంటే వంద కంపెనీలో యాభై కంపెనీలు బంద్ అయిపోతున్నాయి.
ఎంఎస్ఎంఈ అవును.
సో మీరు ఎట్లా ఎఫిషియన్సీ ఇంప్రూవ్ చేస్తారు? ఆ డబ్బులు బంద్ అయిపోయిన కంపెనీ లోన్లు ఎవరు ఇస్తారు? ఇవన్నీ ఉన్నాయి, చాలా ఇష్యూస్ ఉన్నాయి అట్లాంటి.
ఈ మధ్యకాలంలో ఒకటి బాగా స్ప్రెడ్ అవుతుంది సార్, పదహారు లక్షల కోట్ల రూపాయలు, sixteen lakh crores rupees waive చేశారు అనేది,
సో లేదు, రైట్ ఆఫ్ చేశారు.
Right off.
This a difference. మీరు సిఏ వాళ్ళ దగ్గర అడగండి, రైట్ ఆఫ్కి వేవ్ ఆఫ్కి అంటే ఇప్పుడు దాకా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎక్కడ వేవ్ ఆఫ్ చేయలేదు. జనార్దన్ పూజారి గారు ఉన్నప్పుడు ఆ టైంలో వేవ్ ఆఫ్ చేశాం మనం లోన్, కాంగ్రెస్ నైన్టీన్ సెవెంటీ ఎయిటీస్లో. రైట్ ఆఫ్ అంటే బ్యాలెన్స్ షీట్ బ్యాలెన్స్ చేయడానికి సంవత్సరంలో ఎండింగ్లో వాళ్ళు ఏం చేస్తారంటే ఇన్ని మాకు లక్ష కోట్లు రావాలి, దాన్ని తీసుకెళ్ళి రైట్ ఆఫ్ కాలంలో పెట్టేస్తారు, బ్యాలెన్స్ షీట్ బ్యాలెన్స్ అయిపోతుంది. దాన్ని అసెట్ రికన్స్ట్రక్షన్ కంపెనీ అని ఉంటుంది, ఏఆర్సీ, వాళ్ళకి ఇస్తారు. బాబు నాకు లక్ష కోట్లు రావాలి, ఈ రెండు వందల కంపెనీ దగ్గర నుంచి రావాలి, నువ్వు చూసుకో, నీకు పది శాతం కమిషన్ ఇస్తా, డబ్బులు తీసుకొస్తా అంటాడు.
ఓకే, థర్డ్ పార్టీకి ఇస్తాడా?
వాళ్ళు ఎంట పడతారు, వాళ్ళు ఎంట పడి sir third party, అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది ఉంది, ఆర్బీఐ రిజిస్టర్డ్ ఉంది, ఎస్ వాళ్ళు ఎంట పడతారు, నోటీసులు ఇచ్చుకుంటారు, కోర్టులో తీసుకుని, ఎందుకంటే బ్యాంక్ వాళ్ళ దగ్గర టైం ఉండదు దీనికంతా.
Third third party third party
ఈ పది శాతంలో వాళ్ళు చూసుకుంటారు ఇదంతా ఖర్చు అంతా.
ఓకే,
బ్యాంకులకి ఏంటంటే ఇంట్రెస్ట్, ఇంట్రెస్ట్ కూడా దాంట్లో ఇంక్లూడ్ ఉంది. ఇప్పుడు విజయమాల్యా ఏడు అదే ఏడుస్తున్నారు, నేను తీసుకున్నది ఎనిమిది వేల కోట్లు, నా దగ్గర పదకొండు వేలు గుంజుకున్నారు వీళ్ళు అని చెప్పేసి. కరెక్టే,
అవును, లేట్ లేటెస్ట్ కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు నిన్న ఇవాళ.
నాకన్నా మూడు వేల కోట్లు ఎక్కువ గుంజుకున్నారని చెప్పి, that is correct.
అవును
ఎందుకంటే నా మీద ఇంట్రెస్ట్ ఉండే కదా. మీరు ప్రిన్సిపల్ గురించి మాట్లాడుతున్నారు, ఇంట్రెస్ట్ ఎక్కువ ఎవడిస్తాడు? ఇంకోటి క్రిమినల్ యాక్ట్, మీరు దొంగతనం చేసిన తర్వాత నేను మీకు ల్యాప్టాప్ రిటర్న్ ఇచ్చేస్తానంటే అయిపోతుందా? నువ్వు దొంగతనం చేసావు కదా, దాని శిక్ష ఉండాలి.
అవును అవును
విజయ్ మాల్యా కేసు కూడా అంతే, సింపుల్. సో బ్యాంకులు కూడా తప్పులేదు, బట్ ఇండియన్ బ్యాంకింగ్ సిస్టమ్ చాలా ఇంప్రూవ్ చేయాలి. మన దగ్గర ప్రాబ్లం ఏంటంటే పది మందిలో ఐదు మంది చాలా మంచి వాళ్ళు ఉంటారు, పది ఐదు ఇంకా మూడు వేలు దొంగలు ఉంటారు. Other two two people don't even care.
అవును సో ఈ పదహారు లక్షల కోట్లు రైట్ ఆఫ్ అంటారు,
దాంతో ఏమవుతుంది, రైట్ ఆఫ్ ఏంటంటే balance sheet, balance sheet write off. దాంట్లో మీరు చూసుంటారు రెండు లక్షల కోట్లు రికవర్ చేసుకున్నారు లాస్ట్ సిక్స్ ఇయర్స్లో బ్యాంక్స్.
అంతే తప్ప దీన్ని ఏం ఓకే. కానీ మీరు చూసింటారు సోషల్ మీడియాలో అసలు పొలిటి పొలిటీషియన్స్ చాలామంది పొలిటీషియన్స్, ఈవెన్ పొలిటీషియన్స్ కూడా.
అది నేను చాలా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఎక్స్ప్లెయిన్ నేనే పొలిటీషియన్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేశాను నేను. రైట్ ఆఫ్, వేవ్ ఆఫ్, మీరు ఒక చార్టెడ్ అకౌంటెంట్ దగ్గర వెళ్ళి అడగండి, ఇంకెవరి దగ్గర అడగక్కర్లేదు. What is the write off? మీరు ఒకరికి లోన్ ఇచ్చారండి, లక్ష లక్ష రూపాయలు లోన్ ఇచ్చారు. వాడు అంటాడు నా డబ్బులు చేయి లేపేస్తాడు, నా షర్ట్లునే ప్యాంట్ ఉంది తీసుకెళ్ళి కావాలంటే అంటాడు, నా టేబుల్ ఉంది చైర్ ఉంది. మీరేం చేస్తారు? వాడు వాడు ఇచ్చిన గ్యారంటీ అని చూస్తాడు, వాడు ఇల్లు పొలం ఏదో గ్యారంటీ ఇచ్చి ఉంటాడు.
అవును.
మీకు దాన్ని ఎంట పడడానికి మీకు టైం లేదు, లీగలు, లాయర్లు, కోర్టులు. మీరేం చేస్తారు? ఆ లక్ష రూపాయల్లో అరవై వేల రూపాయల ప్రిన్సిపల్ ఉంటుంది, మిగతా ఇంట్రెస్ట్ ఉంటుంది. మీరేం చేస్తారు? అసెట్ రీకన్స్ట్రక్షన్ కంపెనీకి ఇచ్చేస్తారు, బ్యాలెన్స్ షీట్లో క్లీన్ అయిపోతుంది. మీరు ఒక ప్రొవిజన్ చేస్తారు, నాకు లక్ష కోట్లు రావాలంటే రాలేదు, ప్రొవిజన్ సపరేట్ పెడతారు ఇంకోటి, ఇది రాకపోతే నా ప్రాఫిట్స్ నుంచి తీసుకుంటాను, ఇది మా ప్రాఫిట్స్ నుంచి ఆ లక్ష కోట్లు తీసుకుంటాను.
ఓకే.
అది రా వస్తుంది, అరవై నుంచి డెబ్బై శాతం వచ్చేస్తుంది, కానీ టైం పడుతుంది. మన దేశంలో పెద్ద పెద్ద లాయర్లు తీసుకొస్తారు, మీరు చూస్తుంటారు ఈడీలో దాంట్లో అందరు కపిల్ సిబల్ అంటూ వస్తారు అప్పుడు, ఎందుకంటే డబ్బులు చాలా ఎక్కువ.
అవును అవును అవును
సో వాడికి తిరిగి కట్టడానికి వాడికి అసలు వాడికి అదే ఉద్దేశం లేదనమాట, వాడు అసలు పట్టించుకోడు, వాడు అసలు నేను ఇవ్వను డబ్బులు అని చెప్పి కూర్చున్నాడు.
అవును. కానీ నిన్నగాక మొన్న రాహుల్ గాంధీ కూడా ఇదే మాట అంటా ఉన్నాడు.
సి ప్రాబ్లం అంటే మన వాళ్ళు కూడా మీడియా కూడా మన దగ్గర అడగండి సార్, మీరు ఇక్కడ ఉన్నారు కదా, మన దగ్గర పది మీడియా ఛానల్స్ దగ్గర అడగండి, waive off write off difference ఏంటి అనేది. రైట్ ఆఫ్ రైట్ ఆఫ్ చేసేసారు, రైట్ ఆఫ్ చేశారు కరెక్టే. ఏఆర్సీ అంటే ఏంటి, అసెట్ రీకన్స్ట్రక్షన్ కంపెనీ అంటే ఏంటి? ఇప్పుడు మీరు తీసుకోండి డెక్కన్ క్రానికల్ తీసుకోండి, వెంకటరామరెడ్డి గారు ఎనిమిది వేల కోట్లు తీసుకున్నారు, ఫరార్ అయిపోయింది. నేను ఆల్రెడీ మీకు విజయలక్ష్మి విజయ్ మాల్యా కేసు ఇచ్చాను యూబీది.
అవును.
ఇప్పుడు ఆ ఎనిమిది వేల కోట్లలో మినిమం ఐదు వేల కోట్లు ఉంటుంది యాక్చువల్ లోన్, మిగతా ఇంట్రెస్ట్ అన్ని పెనల్టీలు అన్ని పెట్టుంటుంది.
అన్నీ
వీళ్ళేం చేస్తారు, ఒక ఏఆర్సీకి ఇచ్చేస్తుంటారు. ఏఆర్సీ ఏమో ఒక బయర్ని ఐడెంటిఫై చేస్తాడు, టెండర్ పెట్టేస్తాడు, బాబు ఈ కంపెనీ ఉంది, వీళ్ళది ఇంత మిషన్ ఉంది, ఇంత ఉంది, ల్యాండ్ ఉంది, మా దగ్గర ఎనిమిది వేల కోట్లు తీసుకున్నా, మీరు ఎంత ఇస్తారు చెప్పండి. ఒకడు వచ్చి అంటాడు ఐదు వందల కోట్లు ఇస్తా అంటాడు. అప్పుడు ఆలోచించి ఎంత రావాలి, ఎనిమిది వేల కోట్లు రావాలి, పోతే పోయింది ఇంట్రెస్ట్ ఐదు వేల కోట్లు రావాలి.
ఎనిమిది వేల కోట్లు.
కానీ ఇప్పుడు వచ్చి ఐదు ఐదు వందలే అంటున్నాడు. ఇప్పుడు ఏం చేస్తారు మీరు? మీరు ఫస్ట్ వాడిని అడుగుతారు, ఇంకోసారి బిడ్డింగ్ పెడతారు, ఆడు ఇంకో వెయ్యి వెయ్యి కోట్లు వస్తుంది. మీరు ఇప్పుడు వెయ్యి కోట్లు తీసుకొని ఓకే అంటారా, లేకుంటే పది సంవత్సరాల తర్వాత వెయ్యి కోట్లు తీసుకుంటారా? మీరంటారు వచ్చింది వచ్చిందిరా బాబు పోయిందిలే, రైట్ ఆఫ్ చేసి.
అంతేలేండి.
That is where your right waive off is coming.
Okay.
ఐదు వేల కోట్లు అంటే ఇది రికవర్ కాదు.
అయిపోయింది కథ ఇక్కడే. అదే ఇక్కడ కూడా డెక్కన్ క్రానికల్ కూడా దీనికి ఎగ్జాంపుల్ ఇస్తున్నాను మీకు అంతే.
అదే అదే అని అంటే ఇప్పుడు ఇది మొత్తం
మన మన ప్రేక్షకులు కూడా అర్థం. అదే టైంలో విజయ్ మాల్యా అంటారు, విజయ్ మాల్యా దొంగ, విజయ్ మాల్యా డబ్బులు తీసుకెళ్ళిపోయింది. అది విజయ్ మాల్యా ఇవ్వాల్సిన ఎనిమిది వేల కోట్లు, గవర్నమెంట్ పదివేల కోట్లు, పదకొండు వేల కోట్లు అమ్మేసుకొని గుంజేసుకొని అమ్మేసుకొని షేర్లు ఇల్లు అంతా అమ్మేసుకొని బ్యాంకుకి ఇచ్చేశారు. బ్యాంక్ వాళ్ళు హ్యాపీ.
ఓకే,
సో కానీ మన వాళ్ళు మాట్లాడుతూ write off write off write off waive off. Basic B Com చేసిన అడిగితే వాళ్ళు చెప్తారు ఎక్స్ప్లెనేషన్ మీకు, రైట్ ఆఫ్ ఏంటి, వేవ్ ఆఫ్ ఏంటి.
రైట్ ఆఫ్ అంటే
వేవ్ ఆఫ్ జరగదు అసలు, చాలా తక్కువ. ఎందుకంటే బ్యాంక్స్ ప్రొవిజన్ పెడతారు, బ్యాడ్ డెట్స్ అని ఒకటి ప్రొవిజన్ ఉంటుంది వాళ్ళకి.
అవును.
ఆ బ్యాడ్ డెట్స్లో ఈ డబ్బులు పెడతారు. మాకు రావాల్సినవి పదిహేను లక్షలు కోట్లు ఈసారి రాలేదు, అది బహుశా దాంట్లో ఐదు లక్షల రా కోట్లు రావచ్చు మాకు, మిగతా రైట్ ఆఫ్ అంటే వేవ్ ఆఫ్ కంప్లీట్ రావు.
అదే మొండి బాకీలు, మొండి బాకీల కింద
మందరూ నార్మల్ మనీ లెండర్స్ చేస్తారండి, అదే సేమ్ అంతే, సేమ్ థింగ్.
మనీ లెండర్స్ చేస్తారు కదా.
రాదంటే రాదు.
అవును, వచ్చిన కాడికి ఏదో తీసుకుంటారు.
మనం బంగారం పెట్టేసి లోన్ తీసుకుంటాం కదా గోల్డ్ లోన్ కంపెనీస్లో, వాళ్ళు ఏం చేస్తారు, చూస్తారు, రెండు నెలలు చూస్తారు, వీడు రాలేదురా ఇక్కడ పోయి నోటీసులు ఇష్యూ చేస్తారు.
అవును
వాడంటే నాకు ఏమైనా డబ్బులు లేవు బంగారం అమ్ముకో అంటాడు.
అవును
సో బంగారం వాడు ఎంత ఎంత తీసుకుని ఉంటాడు, యాభై అరవై వేలలో తులానికి తీసుకొని ఉంటాడు, అంటే ఎయిట్ గ్రామ్స్కి.
అవును,
మా దగ్గర మన దగ్గర ఎయిట్ గ్రామ్స్ ఉంది, మా దగ్గర మీ ఇక్కడ టెన్ గ్రామ్స్ ఉంది అనుకుంటే, కేరళలో ఎయిట్ గ్రామ్స్ అంటారు మా దగ్గర.
టెన్ గ్రామ్స్ ఉంటుంది. అవును,
సో వాడు యాభై వేలలో తీసుకొని ఉంటాడు టెన్ గ్రామ్స్కి, ఎగ్జాంపుల్ ఇస్తున్నాను. ఇప్పుడు అదే రేటు డెబ్బై ఐదు అనుకోండి, ఎవరికి ప్రాఫిట్?
బ్యాంక్ వాడికే ప్రాఫిట్ కదా, గోల్డెన్ కంపెనీలో
గోల్డ్ లోన్ కంపెనీ కదా, వాడు అమ్మేసుకుంటాడు. దానికోసం గోల్డ్ లోన్ కంపెనీలు ఇప్పుడు జ్యువెలరీ షాపులు పెట్టుకుంటున్నారు.
రీసైక్లింగ్ చేసి.
So there is a big subject. మాట్లాడుకుంటే ఇప్పుడు ట్రంప్ దగ్గర నుంచి మనం ఎక్కడికో వెళ్ళిపోయాం మనం, కానీ we're coming back to the subject is very clear.
అవును.
Inefficiency చాలా ఉంది మన సిస్టంలో.
కానీ ఇక్కడ ఒకటేంటంటే ట్రంప్ ఈ ఓవరాల్ ఇది ఎందుకు పెట్టాడని అంటే అతనేదో ఇంట్రెస్ట్లు కట్టాలి, ఆ తర్వాత అప్పు కట్టాలి, సో దాన్ని పే చేయలేని పరిస్థితుల్లో ఇలాంటిది పెట్టాడు అని అంటారు.
డెబ్బై మూడు డెబ్బై మూడు ట్రిలియన్ డెఫిసిట్ అంటే ఏంటండి, చిన్నదా?
ట్రిలియన్
ఓకే, చాలా పెద్ద అమౌంట్. దానికి ఇంట్రెస్ట్ కడుతున్నారు
ఆ ఇంట్రెస్ట్ కూడా కట్టే పరిస్థితిలో లేక ఇది చేస్తున్నాడు అని అంటారు.
లేరు. అదే so naturally because you are exploiting him అని అదే అంటున్నారు కదా. మీరు వచ్చి మా దాంట్లో అమ్ముకుంటున్నారు, మా ఇండస్ట్రీ దెబ్బతిన్నది, మాకు డబ్బులు లేవు, ఇప్పుడు నువ్వు వస్తున్నావు కదా, నీ మీద ట్యాక్స్ వేసి ఆ డబ్బు ఆ ట్యాక్స్తోని నేను ఈ డెఫిసిట్ రిటైర్ చేసేస్తాను.
ఇది ఒక కాన్సెప్ట్ అయితే అల్టిమేట్ అతని మోటో ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ తగ్గించేది అతని టార్గెట్ అంటారు.
అది మన దగ్గర ఆర్బీఐ లాట్.
అవును,
ఆర్బీఐ వాళ్ళు వింటారా నిర్మలా సీతారామన్ చెప్తే? వినరు. కొంత వింటారు కానీ ఆయన ఇంత పవర్ ఉంటే ఫెడ్ మీద, ఫెడ్ అంటే సేమ్ మన ఆర్బీఐ లాగానే ఇంట్రెస్ట్ రేట్ తగ్గించమంటున్నారు, వాళ్ళే మేము తగ్గించమంటారు.
మనం అవును అవును
No, we will not do it. మన దగ్గర ఆర్బీఐని అప్పుడప్పుడు మినిస్టర్ పుష్ చేస్తూ ఉంటారు, చూడండి ఇంత లిక్విడిటీ ఉంది సిస్టంలో, ఇంత డబ్బులు ఉంది మన దగ్గర బ్యాంక్లో, ఇంట్రెస్ట్ తగ్గించండి. ఇంట్రెస్ట్ తగ్గిస్తే మీ అన్నింటిలో ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది, ఇది హోమ్ లోన్ నుంచి కార్ లోన్ నుంచి పర్సనల్ లోన్ అన్ని తగ్గిపోతుంది.
అవును
బ్యాంక్ వాళ్ళు భయపడతారు. మా మాకు వచ్చి డిపాజిట్ పెట్టే మనిషి దగ్గర నుంచి మేము నాలుగు శాతం ఇస్తున్నాం వాళ్ళకి డిపాజిట్లో, ఐదు శాతం ఇస్తున్నాం, ఎఫ్డీలో సపరేట్ ఇస్తున్నాం. అదే డబ్బు తీసుకునే కదా అప్పు ఇచ్చేది.
అవును
మీ బ్యాంక్కి వంద కోట్లు పెడితే మీరు ఆ వంద కోట్ల నుంచి ఒక అరవై కోట్లు మీరు లోన్గా ఇస్తారు. దాని మీద మీరు పది శాతం పన్నెండు శాతం పెడతారు లోన్. మీరు వీళ్ళకి ఇచ్చేదేమో నాలుగు నుంచి ఐదు శాతం. ఈ డిఫరెన్స్ ఉంది చూడండి.
డిఫరెంట్, అవును
దాంట్లో వాడి జీతము, బిల్డింగ్ రెంట్లు అన్నీ చూసుకోవాల్సింది అనమాట.
అవును అవును అంటే అల్టిమేట్ గోల్ అదేనా ట్రంప్ది?
సింపుల్. He wants to retire the
అంటే ఈ world ఈ మొత్తం ట్రేడ్ వారికి రీజన్ అదే అంటారు.
అదే ఆయన ఇప్పుడు america దగ్గర ఉన్న డెఫిసిట్ తగ్గించుతున్నారు. They have a problem of seventy three trillion dollars deficit.
అది ఓకే, ఫెడ్ రేట్స్ తగ్గించడానికి.
ఫెడ్ రేట్స్కి some Fed rates every quarter మారుతుందండి. మన దగ్గర మనలాగానే మూడు మూడు నెలలకు వాళ్ళు మార్చుకుంటూ, ఒకసారి ఆరు నెలలు, ఒకసారి సంవత్సరం.
అవును.
ఫెడ్ రేట్స్ ఏమవుతుందంటే అక్కడ local America as it is loans are very low, interest rate చాలా తక్కువ. సో అది పెద్ద ఇష్యూ కాదు ఫెడ్ రేట్స్. ఫెడ్ రేట్స్ అంటే ఒక మొమెంటం వచ్చేస్తుంది ఎకానమీలో, ఇంకా కొంచెం లోన్ తీసుకొని ఇంకా పెద్ద ఫ్యాక్టరీ పెట్టుకుందాం మనం అట్లా, దానికోసం అనమాట. But end of the day he has two problem: make America great again, manufacturing return తీసుకురావాలి america కి, which is very tough. ఏదో రెండు మూడు కంపెనీలు తీసుకొచ్చి అది అయిపోతుంది ఇది అయిపోతుంది, America will become great, అందరికి ఉద్యోగం వచ్చేస్తుంది, హై వేజెస్ చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ హై వేజెస్ అంటున్నారు. మీరు హై వేజెస్ ఇస్తే మీరు అన్ మీరు అన్కాంపిటేటివ్ అయిపోతారండి.
అవును అవును
సింపుల్. మీరు తయారు చేసే ఒక పెన్సిల్ ఐదు డాలర్ ఒక పెన్సిల్ అమ్ముతా అంటే ఇంకోటి నేను డాలర్ కన్నా తక్కువ అమ్ముతా అంటుంటాడు. మీరు ఎట్లా అమ్ముతారు మీరు?
అవును.